అసలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిచేది అసలు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డికి ఇష్టం లేదు. నీ ఓటమి ప్రధాన కారణం నీ తమ్ముడే అవుతాడు రేపు. ఆయన ఎంత విచిత్రమైన క్యాండిడేట్ అంటే రెండు వేల నాలుగులో వెంకటగిరిలో పోయి పోటీ చేశాడు శారదమ్మను ఓడించేదానికి. అప్పుడు సినిమా యాక్టర్ శారద గారు పోటీ చేస్తే రెండు వేల నాలుగులో ఓడించేదానికి పోయాడు ఆడికి. మొన్న ఏం చెప్తున్నాడు, నేను మొత్తం మా అన్నకు టికెట్ ఇవ్వద్దు, జగన్మోహన్ రెడ్డి గారికి అప్పీల్ చేశాను, మా అన్నకు టికెట్ ఇస్తే కోవూరు నియోజకవర్గం అంతా నాశనం చేసేసి ఉన్నాడు, కార్యకర్తలు అందరూ బాధపడుతున్నారు, వైసీపీ నాయకులందరూ టికెట్ ఇవ్వకండి అని చెప్పి ఆడియో రిలీజ్ చేస్తా వచ్చాడు బెంగళూరు నుంచి. తర్వాత మళ్ళీ సడన్గా వచ్చేసి ప్రశాంతక్క ప్రశాంతక్క అంటా వచ్చేసాడు. ఏందని చూస్తుంటే ఆడియో విన్నా విన్న తర్వాత అది రాజకీయంలో ఒక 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 రకమైన పద్ధతి అని చెప్పాడు. అదేందో నాకు అర్థం కాల. రాజకీయాల్లో ఇట్టటి సహజము, మా అన్నని టికెట్ ఇద్దని చెప్పిన మాట వాస్తవమే, కానీ అవతల మనసులో ఏముందో నేను లాక్కోవాలి కాబట్టి నేను అట్ట చెప్తా ఉన్నానంటే నువ్వేమన్నా రాజకీయ వ్యభిచారివే అంటే ఆ రోజు వెంకటగిరిలో పోటీ చేసినప్పుడు కూడా ఇదే విధంగా లోపాయికారు ఒప్పందం వెనక్కి నీకేమన్నా ఉందా? ఆలోచన చేసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా? అసలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిచేది అసలు నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డికి ఇష్టం లేదు. అందుకని అతను పరకాయ ప్రవేశం చేసి ప్రసన్న కుమార్ పక్కన తిరిగి ఇతను ఓటమి చెందాలని కోరుకుంటున్నాడు. వాళ్ళిద్దరి మధ్యన చాలా తీవ్రమైనటువంటి భేదాలు ఉన్నాయి. అతను చెప్పేదంతా మీడియా శుద్ధాబద్ధం. ప్రశాంతక్క ప్రశాంతక్క మా అన్న మీద పోటీ చేస్తావా అంటున్నాడు. నువ్వెందుకు మాట్లాడావు? ప్రశాంతక్క కాక మా అన్న మీద పోటీ చేయబాకని చెప్పు, లేదా నాకు పోటీ ఫోన్ చేయబాకని చెప్పు. నువ్వు ఆడియో రికార్డ్ చేసావంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు సిగ్గు లేదా నీకు? సిగ్గు శరం ఉండేవాడైతే ఆడియో రికార్డ్ చేస్తావా? ఒక మహిళలు ఏదన్నా చెప్పుకుంటారు, నీ భార్య ఎవరికన్నా చేస్తే నువ్వు ఆడియో రికార్డ్ చేయొచ్చా? లేకపోతే నా భార్య ఎవరికన్నా చేస్తే రికార్డ్ చేయొచ్చా? సిగ్గు శరం లేకుండా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుగ్గా పుట్టి నువ్వు ఆడియో రికార్డ్ చేసి మీడియాకు వదులుతావు నువ్వు? నీతి లేదా నీకు? జాతి లేదా నీకు? ఇటువంటి మనిషివే నువ్వు పెట్టుకొని ప్రసన్న కుమార్ రెడ్డిని పక్కన తిరుగుతున్నావు. నీ ఓటమి ప్రధాన కారణం నీ తమ్ముడే అవుతాడు రేపు. ఎంత దూరంగా అతను పక్కన పెడితే కనీసం డిపాజిట్లోనే వస్తాయి ప్రసన్న కుమార్ రెడ్డికి. అది తెలుసుకోవాలి ప్రసన్న కుమార్ రెడ్డి. నువ్వు నీ అవినీతి గురించి, వ్యక్తిగతమైన జీవితాల గురించి మాట్లాడాలంటే మా దగ్గర భగవద్గీత అంత ఉంది. కావాలంటే చెప్పు, నెక్స్ట్ మీట్ నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతా అన్నీ కూడా వ్యవహారాలు పద్ధతిగా మాట్లాడు. ఆ వ్యక్తిగతమైన జీవితం ప్రజలకు అప్పీల్ చేసుకుంది, ప్రజలు ఆమోదించారు. యాభై ఏళ్ళు పై పైచిలకు ఓట్లతో ఆమెను గెలిపిపోతున్నారు కోవూరు నియోజకవర్గంలో. ఈ రోజుకి ఇరవై ఐదు రోజుల్లో ఇరవై ఐదు వేల మంది ఐదు మండలాల్లో కండవాలు వేసుకున్నారు తెలుగుదేశం పార్టీలో. అంటే ఏం నువ్వు డబ్బులు ఇస్తే ఇరవై ఐదు వేల మంది వేసుకుంటారా? నిద్రలేసి డబ్బు గురించి మాట్లాడు. డబ్బు గురించి మాట్లాడాలంటే నీ గురించి మాట్లాడాలా? నీ ప్రాంతం నోట్లు కత్తి మాట్లాడాలా? నీ అప్పుల గురించి మాట్లాడాలా? నీ గురించి డబ్బుల గురించి మాట్లాడుకోలేదు, నీ అవినీతి గురించి మాట్లాడాలా? ఇసుక గురించి మాట్లాడాలా? రీచుల గురించి మాట్లాడాలా? గ్రావెల గురించి మాట్లాడాలా? నీ గురించి మాట్లాడాలి. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఏమైనా వ్యాపారాలు ఉన్నాయా? ఇసుక వ్యాపారం ఏమన్నా చేసిందా? గ్రానైట్ వ్యాపారం ఏమన్నా చేసిందా? గ్రావెల్ వ్యాపారం ఏమైనా చేసిందా? ఏం తప్పు చేసిందా?
వచ్చి ఎన్నికల్లో పోటీ చేసింది. పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు, మేము పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, పోటీ చేస్తుంది. ఆమె భర్త ఎంపీగా పోటీ చేస్తున్నాడు, ఆమె చేస్తుంది. ఏ మహిళల్లో పోటీ చేయకూడదా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమి ఎవరు సంగ నాకుతావు నువ్వు? రెండు వేల ఇరవై తొమ్మిదిలో వందకు ముప్పై నాలుగు సీట్లు మహిళలకు రిజర్వేషన్ ఉంది. ఈరోజు ఆమె పోటీ చేసింది కోవూరు నియోజకవర్గ చరిత్రలో ఇప్పుడు దాకా మహిళలు ఎవరో పోటీ చేయాల. పోటీ చేసి గెలవకూడదా? నువ్వు అక్కడవే గెలవాలనా? నువ్వు అక్కడవే దోసుకోవాలనా? ఏం పద్ధతిలో మాట్లాడుతున్నావు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వ్యక్తిగతంగా? శ్రీరెడ్డి ఎవరు? శ్రీరెడ్డి చేత మాట్లాడిస్తావా? మీ తమ్ముడి చేత మాట్లాడిస్తావా? ప్రశాంతక్క ప్రశాంతక్క అని మాట్లాడు. కొంచెమైనా నాలుక కంట్రోల్లో పెట్టుకోవాలి. పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా రాజకీయాలు చేయండి. వ్యక్తిగతమైనటువంటి దోషంలో పోవాల్సిన అవసరం లే.